భూ సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకుంటున్నామని చిత్తూరు రెవెన్యూ డివిజన్ అధికారి శ్రీనివాసులు అన్నారు. పులిచెర్ల మండలంలో రెడ్డిగారిపల్లి రెవెన్యూ పరిధిలోని శ్రీనివాసపురంలో ఇరువురు వ్యక్తుల మధ్య భూహద్దు సమస్యను ఆర్డీఓ పరిశీలించారు. భూ సమస్య ఉన్న రైతుల రికార్డులను పరిశీలించారు. భూ సమస్యలను రికార్డుల పరంగా నిబంధనల మేరకు పరిష్కరిస్తామని, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. ఆర్డీఓ వెంట తహసీల్దార్ జయసింహ, విఆర్ఓ మోనిక, రైతులు ఉన్నారు.